Tirumala తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా టికెట్ కౌంటర్ల దగ్గర జరిగినటువంటి దురదృష్టమైనటువంటి సంఘటనకి మరి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్తపేట నియోజకవర్గం నుంచి విచారాన్ని వ్యక్తం చేస్తున్నాం. కానీ ఒకసారి లోతుల్లోకి వెళ్తే జరిగినటువంటిది ప్రమాదమా లేదా నిర్లక్ష్యమా లేదా ప్రభుత్వ వైఫల్యమా అనేటువంటిది ఆలోచన చేస్తే మరి ఎక్కడైనా ఒక బస్సు వెళ్ళి యాక్సిడెంట్ అయితే అది ప్రమాదం అవుతుంది. కానీ ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు వస్తూ మరి ద్వార దర్శనాల కోసం మరి అనేక మంది లక్షల్లో వస్తున్నప్పుడు దాన్ని సక్రమంగా మానిటర్ చేయాల్సిన బాధ్యత మరి ఉన్న ప్రభుత్వంపై ఉందని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇది 100కి 100% ఇది ప్రభుత్వ వైఫల్యంగా మరి మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క బడ్జెట్ 5,144 కోట్లు సంవత్సరానికి. అందులో 178 కోట్లు కేవలం ఈ సెక్యూరిటీస్ అన్ని కూడా చూడడం కోసం మరి 178 కోట్లు 11 1700 కోట్లు మరి శాలరీల రూపేణ కడుతూ ఉంటే 178 కోట్లు కేవలం తిరుమల తిరుపతి దేవస్థానంలో సెక్యూరిటీ వారికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒక 50 కోట్ల రూపాయలు మళ్ళీ కంట్రిబ్యూషన్ పేరుతో మరి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి కడుతూ ఉన్నారు. మరి ఇంత డబ్బు మీరు కట్టించుకుని మరి ఏదైతే ఉన్నటువంటి అధికారులు సక్రమంగా స్పందించగా మరి ఆరుగురు యొక్క ప్రాణాలను బలి తీసుకుంటే మరి నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని మసిపూసి మారేడుకాయ చేసి కొంతమంది ఆయనకు అనుగుణంగా శిష్యుల్ని ఈ యొక్క ప్రమాదం నుంచి కాపాడే ప్రయత్నంలోనే నిన్న పరామర్శకు వెళ్ళారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజు 7 నెలల నుంచి మీరు అధికారంలో ఉండి మీకున్నటువంటి అక్కడ బిఆర్ నాయుడు గారు అలాగే మీకున్నటువంటి ఈవో గారి మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ల వల్ల, నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఇంతమంది మరి ఆరుగురు ప్రాణాలు మీరు సూపర్ 6 అమలు చేయలేరు, కానీ సూపర్ 6 ప్రాణాలు మాత్రం మీరు తీసుకున్నారు. మరి ఆ రకంగా జరిగినప్పుడు మీరు ఏ రకంగా వారికి సమాధానం చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మెట్లు అడిగారు, తప్పులేదు, పుణ్యం వస్తుంది. కానీ జరగనటువంటి దానికి, జరగనటువంటి అపచారానికి మీరు మెట్లు అడిగారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్క్రిప్ట్ పట్టుకుని. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి, చంద్రబాబు నాయుడు గారిలో ఉన్న ఐరన్ లెక్కని ఏం పెట్టి కడగాలో మీరు ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మరి కోరుతున్నా. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క వైఫల్యాన్ని ప్రభుత్వ వైఫల్యంగా వారు ఒప్పుకుని మరి 50 లక్షల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైట్.
ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం.
ప్రభుత్వ నిర్లక్ష్యం, ప్రభుత్వ పరిపాలన విధానం, ప్రభుత్వ వైఫల్య విధానం, ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వ వైఫల్యం. తిరుపతి మృతులకి.